ఇక్కడ చూస్తున్నటువంటి ఈ దేవాలయం ఎంతో పురాతన కాలం నాటి దేవాలయం. ఇది నేలకొండపల్లి అంటే ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం నేలకొండపల్లిలోనే ఉంది. అతి పురాతనమైనటువంటి వెంకటేశ్వర స్వామి గుడి. ఈ గుడి ఒక విశిష్టత అంటే ఈ మొత్తం కూడా బండలతో నిర్మించి ఉన్నటువంటి గుడి. పెద్ద పెద్ద బండలు, చాలా పురాతన కాలం నాటి గుడి. ఇక్కడ ఏంటంటే స్వయంభుగా వెలిసిన వెంకటేశ్వర స్వామి ఒక బండ మీద స్వయంగా వెలిచారు. మనం చూసుకోవచ్చు. ఎంట్రీ లోపల బోధిస్తాము. ఇది మండపము. పైన ఉన్నటువంటి రేకుల షెడ్ రీసెంట్గా నిర్మితమై ఉన్నది. చూశారు కదా, స్వయంభుగా వెలిసిన దేవతలు. ఇటుపక్క జలపాతాలు. ఇది మొత్తం మనం చూస్తున్న వెనక భాగం. ఇప్పుడు ఏదైతే ఇది ఉన్నదో ఈ గుండుకి స్వయంగా స్వామివారు వెలిశారు.
అప్పట్లోనే రాళ్ళు చూడండి ఎట్లున్నాయో. ఎంతో పురాతన కాలం నాటిది ఇది. రజాకారుల టైంలో అంటే ముందే ఇంకా మొత్తం పెద్ద పెద్ద రాళ్ళు. ఆలయం ముందు భాగంలో ఉన్నటువంటి మండపం. గుడిలోకి వెళ్దాము. ఒకవేళ ఎలా ఉండకపోవచ్చు తీయటానికి. మొత్తం రాళ్ళతోటే నిర్మించిన గుడి పూర్వకాలం. ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది కట్టి? మినిమంగా ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది ఇది కట్టి గుడి?
700-800.
700-800 సంవత్సరాల క్రితం.
6 పైన
600 పైన.
పైన కాకతీయుల కంటే ముందే జరిగింది.
కాకతీయుల కంటే ముందు. 600 సంవత్సరాల పైన.
పైన
ఇక్కడ స్వయంభుగా వెలిసింది కదా బండకి.
స్వయంభూ దేవాలయం.
అక్కడ అమ్మవారు కూడా స్వయంభుగానేనా?
ఇక స్వయంభూ అంటే విగ్రహం పెడతారు అమ్మవారు.
అలివేలు.
ఇది శేషపానుపులాగా వెలిసింది అంతే. శేషపానుపులాగా వెలిసిందంటే అమ్మవారు అయ్యవారు ఇద్దరు ఉన్నట్టే కదా, అదే అన్నమాట దానికి ఉన్న విశిష్టత అది.
లోపల తీయొచ్చు అడుగు అయ్యగారిని. చాలా లోపల, అక్కడ లోపల అయ్యగారు పూజ చేసే లోపల స్వామివారు వెలిసినారు ఆ బండకి. మనం లోపల దాకా ఎలా ఉందో లేదో తెలియదు. అయ్యగారి దగ్గర పర్మిషన్ తీసుకొని మాత్రమే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే హిందూ గుళ్ళల్లో కొన్ని కొన్ని గర్భగుళ్ళల్లో కెమెరాలు ఎలా ఉండవు.